ఈరోజు వచ్చేసి మార్నింగ్ రొటీన్ అనేది చూపిస్తున్నాను అనమాట. హేమన్య కృతికత ఎట్లా ఉంటుంది అనేది. పొద్దున్నే లెగవగానైతే నేను ఫస్ట్ మేతి వాటర్ అయితే తీసేసుకుంటానండి. అంటే ఏదైనా సోక్డ్ సీడ్స్ వాటర్ అనేది తీసుకుంటాను. దాని తర్వాత పాలైతే పెట్టేస్తాను. ఈ లోపల పిల్లల్ని లేపేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే కనుక కర్రీ స్టార్ట్ చేసేస్తాను. పొద్దున్నే లెగవగానే ముందు వంట పని అయితే కానిచ్చేస్తాను అనమాట. పొయ్యి అయితే నీట్గా ఉంచుకుంటాను ముందు రోజు రాత్రే మొత్తం ప్రిపేర్ అయిపోయిన తర్వాత. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే కనుక అన్నీ స్టార్ట్ చేసేస్తాను. యూజువల్గా అయితే కనుక కూరగాయలన్నీ పొద్దున పూటే కట్ చేసేసుకుంటాను. ఒక్కొక్కసారి దొండకాయ, బెండకాయ ఇట్లా ఏమైనా ఉంటే కనుక ఈవినింగ్ రోజు కట్ చేసుకుంటాను అనమాట. హేమన్య అయితే 6:30 కల్లా లేపేస్తున్నాను ఈ మధ్యన, ఎందుకంటే తను కొంచెం డీప్ స్లీప్ ఎక్కువ. హేమన్య అయితే కనుక లాస్ట్ ఇయర్ అసలు నిద్రే లేసేది కాదు. అందుకని చెప్పేసి ఇప్పుడు 6:30కే మార్నింగ్ లేపేసేసి కొంచెం ఎక్సర్సైజ్ అయితే చేపిస్తున్నాను అనమాట. చేపించి దాని తర్వాత బ్రెయిన్ జిమ్ ఎక్సర్సైజ్ అయితే మార్నింగ్ పూట చేయించుతున్నాను. కొంచెం క్రాసింగ్ లేకపోతే 2 హ్యాండ్స్తో రాయించడం ఇట్లా. ఇక్కడైతే కనుక నేను ఇంకా బెండకాయ కూర స్టార్ట్ చేసేసాను. నిన్న రాత్రి కోసుకోలేదు కాబట్టి ఈరోజు పొద్దున్న పొద్దున్నే కోసుకున్నాను. మా నాన్న ఎప్పుడు అంటూ ఉంటారనమాట, ముందుగా కూరగాయలు కోసి పెడతాం అనేది కరెక్ట్ కాదు, దాంట్లో ఉన్న పోషకాలు పోతాయి అని చెప్పి. కానీ దొండకాయ అట్లాంటివి అయితే పొద్దున్నే కోసుకోలేం కదా, బెండకాయ అయితే ఇంకా కోసుకోగలుగుతాము. దాని తర్వాత ఫాస్ట్గా అయిపోవాలని ఇడ్లీ అయితే వేసేస్తున్నాను ఈరోజు. ఇడ్లీ వేసేసిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా అయిపోయింది కదా. ఈరోజైతే బెండకాయ కర్రీ వండుకుంటున్నాను కదా, దాంట్లోకి రసం అయితే పెట్టుకున్నాను అనమాట. హేమన్య అయితే లంచ్ బాక్స్లోకి ఎక్కువ ఏం తీసుకెళ్దు, ఓన్లీ 1 కర్రీ తీసుకెళ్తుంది. దాంతోపాటు డ్రై ఫ్రూట్స్ ఇట్లా పెట్టేస్తాను అనమాట. ఫ్రూట్స్ ఈవినింగ్ వచ్చిన తర్వాత హోంవర్క్స్, వాళ్ళ క్లాసెస్ అని టైం సరిపోతుంది కాబట్టి మార్నింగ్ మార్నింగే కొంచెం ఎక్సర్సైజెస్ ఇట్లా చేపిస్తాను. దాని తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంకా స్నానానికి అయితే వెళ్ళిపోతుంది. పొద్దున్నే వాళ్ళకైతే పాలు, ఎగ్స్ ఇస్తానండి. మిల్క్, ఎగ్స్ ఇచ్చిన తర్వాత ఇంకా బాక్సెస్ అయితే కట్టేసి ఇంకా వెళ్ళేటప్పుడు టిఫిన్ పెట్టేసి పంపించేస్తాను అనమాట. టిఫిన్ తినడానికైతే అస్సలు మారాన్ చేస్తుంది, తను తినదు. సో అందుకని చెప్పేసి దగ్గరుండి కూర్చోబెట్టి తినిపించాలి కాబట్టి కొంచెం లాస్ట్లో పెట్టి పంపిస్తాను. నేనైతే ఇక్కడ జావ కాస్తున్నాను, సత్యకి జావ ఇద్దామని చెప్పేసి. అప్పుడప్పుడు కాఫీ, అప్పుడప్పుడు జావా ఇట్లా రీప్లేస్ చేస్తూ ఉంటాను అనమాట. రెగ్యులర్గా ఒకటే అన్నా సరే అది ఎడిక్ట్ అయిపోతాము అని చెప్పేసి ఈరోజైతే జావ కాస్తున్నాను. అది మజ్జిగలో కానీ పాలల్లో కానీ ఇంకా వాళ్ళ ఇష్టము. ఈ రకంగా అయితే పొద్దున్నే రొటీన్ సెట్ చేసేసుకుంటున్నానండి. మార్నింగ్ మొత్తం నాకు హార్డ్లీ 1 అవర్ పడుతుందండి వాళ్ళ లంచ్ బాక్సెస్ కానీ దేనికైనా కానీ. ఇంకా కర్రీ బాక్సెస్ కట్టేసి ఇంకా స్కూల్ అయితే పక్కనే కాబట్టి స్కూల్కి అయితే వెళ్ళిపోతారు, దింపేసి వస్తారు మా హస్బెండ్ వచ్చేసి. నేను సత్య కాఫీ తాగితే కనుక, నేను తాగితే కనుక బ్లాక్ కాఫీ తాగుతాను. దాన్ని ఇట్లా ఫాగ్ తీసుకొచ్చుకొని ఈజీగా బెల్లం వేసుకుంటాను, షుగర్ వేయను. ఇట్లా చేసుకుని నేనైతే బ్లాక్ కాఫీ తాగుతాను. సత్యకైతే కనుక మిల్క్ కాఫీ ఇస్తాను అనమాట.
పిల్లల స్కూల్ అయితే కనుక నేను అనుకున్నాను, పిల్లల స్కూల్ అయితే కనుక మేము ఉండే ఏరియాలో మొత్తం వెతికేసామండి. కానీ పిల్లల స్కూల్ ఒకటి కూడా కరెక్ట్గా లేదనిపించింది. ఫైనల్గా ఒక స్కూల్ వచ్చిందనమాట. ఇంకా అది బాగానే ఉంటుంది అని చెప్పి ఆ స్కూల్లో అయితే జాయిన్ చేస్తాను నేను ఇంకా హేమన్యని. స్కూల్స్ అనేది చాలా ఇంపాక్ట్ చేస్తుందండి. అంటే మన చుట్టుపక్కల ఏ స్కూల్ అయినా కానీ మంచిగా ఉంటే పిల్లల ఎడ్యుకేషన్ కూడా బాగుంటుంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ హెల్దీ అట్మాస్ఫియర్ అంటే హెల్దీగా ఉంటుంది అనమాట. మా హస్బెండ్ ఇంకా మా నాన్న కూడా ఒప్పుకోరనమాట లాంగ్ డిస్టెన్స్ బస్సులో జర్నీ అని. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి లేట్గా వస్తారు, బస్సులోనే సగం జీవితం అయిపోద్ది, వాళ్ళు బాగా టైర్డ్ అయిపోతారు అని చెప్పేసి వాళ్ళ లాజిక్ వాళ్ళకు ఉంటుంది కదా. సో అలా అని చెప్పేసి నేను మళ్ళీ భయపడతా ఉంటే దగ్గరలోనే స్కూల్ వచ్చింది కాబట్టి దాంట్లో అయితే జాయిన్ చేస్తాము. పొద్దున్న పొద్దున్నే అయితే కనుక హేమన్యని పూజ చేయమంటున్నాను. ఎందుకు అంటే కనుక హేమన్యది బర్త్డే వీక్ అనమాట. ఇది జూన్ 26న దాని బర్త్డే. సో అందుకని చెప్పేసి ఈ వీక్ మొత్తం పూజ చేయమ్మా, నీకు బాగుండాలి, బాగా చదువు రావాలి అని చెప్తే తనైతే పూజ చేస్తుంది. మా దేవుడి గది వచ్చేసి కిందకు ఉండదండి, పైకి ఉంటుంది. సో స్టూల్ వేసుకుని తను దీపం పెట్టుకుంటా ఉంది. ఇంక ఈ రకంగా అయితే దండం పెట్టేసుకుని పాలు తాగేసేసి ఇంకా వెళ్ళిపోయిందనమాట. ఇంకా పక్కనే అయితే కనుక నేను నా బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకుంటున్నాను. యాక్చువల్గా నేను వీళ్ళకి పెట్టేది ఏది నేను నా బ్రేక్ఫాస్ట్లో యూజ్ చేయను అనమాట. ఎందుకు అని అంటే నాకు పీసీఓడి ఉంది కాబట్టి నేను డైరీ ప్రోడక్ట్స్ తీసుకోకూడదు, దాంతోపాటు కొంచెం హెల్తీ లైఫ్ స్టైల్ లీడ్ చేద్దాము అని చెప్పేసి ట్రై చేస్తున్నాను. సో దానికోసం అని చెప్పేసి నేను తోఫు పన్నీర్ యూజ్ చేసుకుని నా శాండ్విచ్ అనేది తయారు చేసుకుంటున్నాను అనమాట. నేను శాండ్విచ్తో కానీ చపాతీతో కానీ తింటాను ఇట్లా. సో నా బ్రేక్ఫాస్ట్ లంచ్ డిన్నర్ టోటల్గా డిఫరెంట్ ఉంటుంది, వీళ్ళ బ్రేక్ఫాస్ట్ లంచ్ డిన్నర్ టోటల్గా డిఫరెంట్ ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి నేను ఎక్కువ డీప్ ఫ్రైస్ కూడా చేయనండి, డీప్ ఫ్రైస్ చేయను. దాంతోపాటు పిల్లలకి పోషకాలు వెళ్ళాలి కానీ హెల్తీగా పెడతానికి ఆప్షన్స్ ఎత్తుక్కుంటాను. అట్లా అని నూనెలో దేవను, బయట జంక్, బయట కారాలు కారపూసలు ఇవన్నీ కూడా తేను అనమాట. ఈరోజు మార్నింగ్ మార్నింగే స్కూల్కి వెళ్ళేటప్పుడు మా కార్ ఇది, నాన్న వాళ్ళ కార్కి ఏమో మొత్తం డస్ట్ ఉంటే దాని మీద పేర్లు రాసుకుంటా ఉంది. ఇంకా దాని తర్వాత కృతిక కూడా రెడీ అయిపోయి నేను కూడా వెళ్తాను అంటే ఇంకా సరే అని చెప్పేసి అందరం వెళ్ళిపోయి దింపేసి వచ్చామన్నమాట. అయితే దింపడానికి వెళ్తున్నప్పుడు నేనున్నానని మర్చిపోయి ఈయనైతే వెళ్ళిపోతున్నారు. కృతిక అయితే ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతుంది వాళ్ళ అక్క స్కూల్కి వెళ్తుంది అని చెప్పి. కృతిక స్కూల్కి వెళ్ళటానికి కూడా వాళ్ళ అక్కే ఒక రకంగా ఇన్స్పిరేషన్ అండి. అంటే తను స్కూల్కి వెళ్తుంది ఏడవకుండా అని చెప్పేసి తిని కూడా వెళ్తుంది అనమాట. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత రసం అయితే పెట్టేస్తున్నాను. కొంచెం రసం పెట్టేసి బెండకాయ ఫ్రై సత్యకు కూడా బాక్స్లో అదే సర్దేస్తాను. యాక్చువల్గా మా ఇంట్లో రెండేసి కూరలు ఉన్నా కొంచెం ఎక్కువ ఫుడ్ ఉన్నా అంత తినరండి, చాలా లైట్గా తింటారనమాట. ఫుడ్ ఏదైనా సరే మనల్ని సర్వైవ్ అవ్వటానికి ఉండాలి కానీ ఫుడ్ తినడం కోసమే బ్రతకూడదు అనేది ఒక లాజిక్ చెప్తారనమాట. అంటే ఓవర్ ఈటింగ్ చేయకూడదు అనేది.
ఫుడ్ అనేది మా ఇంట్లో చాలా లిమిట్గా తింటారండి, అంటే తక్కువ తింటారు. ఇంకా సత్యకైతే జావ ఇచ్చేస్తున్నాను అనమాట. హేమన్య వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసాం కదా, ఇంకా సత్య కూడా బ్రేక్ఫాస్ట్ తినేసేసి జావ తాగేసేసి ఇంకా రెడీ అయిపోయి వెళ్ళిపోతారు. అయితే కనుక జావలో పాలు కల్పిస్తున్నాను. దాని తర్వాత ఈ మధ్యాహ్నం వచ్చేసి కృతిక ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ స్కూల్లో మరి ఏం నేర్పించారో స్కేల్ పెట్టుకుని స్టాండింగ్ లైన్ స్లీపింగ్ లైన్ అనుకుంటా డ్రా చేస్తూ ఉంది. 2 years పిల్లలకు కూడా ఈ మధ్యన బాగా తెలివి ఎక్కువైపోయిందండి, చాలా బాగా ఆడుకుంటున్నారు. ఇక్కడేమో చూడండి రాత్రిపూట వాళ్ళ నాన్నతో కబుర్లు ఆడుతుంది అనమాట. వాళ్ళ నాన్న ఏదో తిడుతున్నారు, సో కొరకరా చూస్తూ ఉంది. నెక్స్ట్ డైలాగులు చూడండి దానివి.
ఎన్నిసార్లు చెప్పా ఇసరొద్దని చెప్పానా? బెల్ట్ పెట్టి కొడతా నేను ఇంకొకసారి ఇసిరేసావంటే ఏమైనా వస్తువులు ఏంటో చూపు.
వస్తే నేను చండపోతా అంటే నేను దగ్గర అంట, నేను దగ్గర పోతంటే కక్కంట.
చంప పగిలిపోద్ది నీకు దున్నపోతాడని.
నేను ఒక్క చేసే బేకు గుండె కుత్త దగ్గర
నీ గుండు పగిలిద్ది,
అట్టు కుత్త తమిళి.
నీ చెంప పగిలిద్ది.
నీకు ఒక్క చేసే బయట బయట చేసా అమ్మ చెప్పతా నీ పని చెప్పదావు.
నీ పని రేపు చెబుతా నీకు. రేపు స్కూల్లో టీచర్ చెప్పి మేడంతో కొట్టించపోతా నా పని అడుగు.
అన్నది కొత్త తాయి డాడీ దున్నపోతుంటాయి.
రేపు నీ మేడంతో నేను కొట్టిపోతు చూడు. మేడంతో
నా మాము ఎదుగుద్దంట. నా మాము ఒక్కదానికి దున్నపోతా అంట కూర్చుంటండి.
నిన్ను కొడతారు గ్యారంటీ.
నా గోంత చికెన్ మాము నా గోంత చూడు.
రేపు ఎందుకు ఇసిరేస్తున్నావు అసలు? ఇసరకూడదమ్మా.
నాకు నా పని చెప్పట ఆగు.
నీ పని చెప్తా ఆగు రేపొద్దున.
నేను ఎచ్చి చల్లతే నేను చెప్పుతా కంత.
ఈ రకంగా అయితే ఫుల్ వాళ్ళ నాన్న ఆడేసుకుంటుందన్నమాట. ఈ రకంగా అయితే డే కంప్లీట్ అయిపోయింది. నా మార్నింగ్ రొటీన్ ఏంటి అనేది చూపించాను. తర్వాత ఫుల్ డే వ్లాగ్ కూడా షూట్ చేస్తాను. హేమన్య బర్త్డే అప్పుడైతే ఫుల్ డే వ్లాగ్ షూట్ చేస్తానండి. ఈరోజైతే కనుక ఇంతే. Bye bye.